Hi friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలుతో వెరైటీగా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఆలుతో ఏ రెసిపీ చేసినా అందరూ చాలా ఇష్టంగా తింటారు. అందులో ఇది ఒకటి బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. చాలా వెరైటీగా ఉంటుంది, అలాగే సూపర్గా ఉంటుందండి. రైస్, రోటీ ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మరి ఆలుతో ఈ వెరైటీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఆలుతో కర్రీ తయారు చేయడం కోసం ఒక ఐదు మీడియం సైజులో ఉన్న పొటాటోస్ని తీసుకొని పైన పొట్టు తీసేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ సైజులో పొటాటోస్ అన్నీ కట్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి నీళ్ళను తీసుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు అన్నీ ఇందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ ఆలును ఒక సెవెన్ టు ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా ఒకసారి కలుపుకుంటూ ఈ ఆలు ముక్కలన్నీ సెవెంటీ పర్సెంట్ వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఆలు ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపల ఈ కర్రీ కోసం మసాలా అయితే తయారు చేసుకుందాము. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక ఇంచు అల్లాన్ని పైన పొట్టు తీసేసుకొని చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. అలాగే ఒక పది వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని పెట్టుకున్నాను. ఇందులోకి కొద్ది దాల్చిన చెక్క, ఒక ఇలాచి, మూడు లవంగాలు, ఒక హాఫ్ టీ స్పూన్ సోంపు ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. పచ్చి కొబ్బరి లేకపోతే మీ దగ్గర ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీరని కడుక్కొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి. తర్వాత ఇక్కడ కారాన్ని బట్టి ఒక ఐదు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. ఈ కర్రీ అయితే కాస్త స్పైసీగానే ఉంటుందండి, కాబట్టి మీ టేస్ట్ తగ్గట్టు పచ్చిమిరపకాయలను వేసుకోండి. ఇందులోకి కొద్దిగా నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇక్కడ కర్రీలోకి మసాలా అయితే రెడీ అయిపోయింది కాబట్టి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పొటాటోస్ ఉడికినాయి లేదో ఒకసారి చూద్దాం. చూడండి, మనకి ఇక్కడ ఆలు ముక్కలు కూడా మెత్తగా అయిపోయినాయండి. ఈ ఆలు ముక్కలు కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలండి, మరి మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఇక్కడ తుంచి చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా అయితే ఉడికించుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ నీళ్ళని సపరేట్ చేసుకొని పెట్టుకుందాము. ఇప్పుడు కర్రీ తయారు చేయడం కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయిలోకి ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనె అయితే వేస్తున్నాను. నూనె వేడవగానే ఇందులోకి ఒక ఉల్లిపాయ, కొద్ది కరివేపాకు వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త పచ్చివాసన వెళ్ళిపోయేదాకా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలని ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుకుంటూ మసాలా అంతా పూర్తిగా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఆయిల్ అంతా సపరేట్ అయిపోవాలి. చూసారు కదా, మసాలా అంతా పూర్తిగా పచ్చివాసన వెళ్ళిపోయి ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ దాకా జీరా పౌడర్ని వేసుకొని మరొకసారి అంత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలు ముక్కలను వేసుకోవాలి. ఆలు ముక్కలన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కడాయికి మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ ఆలు ముక్కలకు మసాలా అయితే బాగా పట్టుకుంటుందండి. ఒక్కసారి ఇదంతా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి తగ్గట్లు నీళ్ళైతే పోసుకోవాలి. నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాస్ వరకు అయితే నీళ్ళైతే పోస్తున్నాను. నీళ్ళని పోసుకున్న తర్వాత ఒక్కసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత కడాయికి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ కర్రీ కాస్త దగ్గర అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, మరి ఆలు కర్రీ ఉడికిందో లేదో చూద్దామా? చూసారు కదా, ఆలు కర్రీ అంతా ఉడికిపోయి ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసింది. గ్రేవీ కూడా చూడండి కాస్త చిక్కగా అయిపోయింది. ఒక్కసారి ఈ కర్రీ అంతా కలుపుకుందాము. ఫ్రెండ్స్, అంతేనండి, పచ్చిమిర్చి కాంబినేషన్లో మనకి వెరైటీగా ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. ఆలుతో ఏ రెసిపీ చేసినా అందరూ చాలా ఇష్టంగా తింటారు. అందులో ఇది ఒక బెస్ట్ రెసిపీ అని చెప్తాను. మీరు కూడా ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ ఈ కర్రీకి ఫిదా అవ్వాల్సిందే.
ఫ్రెండ్స్, మరి తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.